కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలోని మంగళవారం మండల పరిషత్ కార్యాలయంలో ప్రభుత్వం అందించే 5 పథకాల్లో 2 పథకాలు అమలవుతున్నాయి. అందులో భాగంగా ఉచిత విద్యుత్కు తెల్ల రేషన్ కార్డు ఉన్నవారిని అర్హులుగా గుర్తించడం జరుగుతుంది. ఎవరికైతే జీరో బిల్ రాలేదో వారు మండల పరిషత్ ప్రజాసేవ ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు అందుబాటులో ఉంటుంది. ఎక్కడికి వెళ్లకుండా కార్యాలయంలో దరఖాస్తులు ఇవ్వవలసిందిగా ఎంపీడీఓ పూర్ణచంద్ర తెలిపారు. దరఖాస్తు పరిశీలించి అర్హులైన వారికి ప్రభుత్వ పథకాలు అందేలా చూస్తామన్నారు. ఇప్పటి వరకు 154 దరఖాస్తులు అందాయని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు మనకు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీల పథకంలో భాగంగా ప్రజాపాలనలో మన మండలంలో 9004 దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. దానిలో భాగంగా ఫస్ట్ మనకు 500కు సిలిండరు మరియు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు అనేది స్కీమ్ ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. దాదాపు ఈ ఫస్ట్ నుండి జీరో బిల్ 200 వరకు ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే మనం ఎక్కడైతే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కరెంట్ బిల్లు కొట్టిన దగ్గర జీరో కొన్ని రావడం లేదు. దానికోసం మండల పరిషత్ కార్యాలయంలో ప్రజాపాలన సేవా కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది మండల పరిషత్ ఎంపీడీఓ కార్యాలయంలో. ఇక్కడ ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు దరఖాస్తులు తీసుకొని పరిశీలించి వాళ్లకు జీరో బిల్లు వచ్చే విధంగా చూస్తామని జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది. ఇందులో ఎటువంటి ఆస్కారం లేకుండా అందరూ కూడా ప్రజలు వచ్చి ఈ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. బీబీపేట్ మండలంలోని మొత్తం 9004 దరఖాస్తులు రావడం జరిగింది. అటు దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 2 పథకాలు ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. దానిలో ముఖ్యంగా 500 రూపాయలకు సిలిండరు మరియు 200 కరెంటు వరకు ఉచిత విద్యుత్తు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మనం ఇవన్నీ కూడా ప్రజాపాలన దరఖాస్తులు ఏవైతే తెల్ల రేషన్ కార్డు ఉండి బీదవారు ఏవైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అర్హులుగా గుర్తించడం జరిగింది. దానిలో ఎవరైతే జీరో బిల్లు రాలేదో వాళ్ళందరూ కూడా ఇక్కడ మండల పరిషత్ కార్యాలయంలో ప్రజాసేవ మన కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం 10 గంటల నుంచి 5 గంటల వరకు ఈ కార్యాలయంలో అందరూ కూడా అవైలబుల్లో ఉంటారు. కాబట్టి ఎవరైతే ప్రజలు బీదవారు ఏవైతే మనకు రేషన్ కార్డు ఉండి వాళ్ళకి రాలేదో వాళ్ళందరూ కూడా మండల పరిషత్ కార్యాలయంలో సంప్రదిస్తే వారి యొక్క సమస్య పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాను. ఇప్పటివరకు 154 దరఖాస్తులు రావడం జరిగింది. ఇంకా ఇది నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది. దీనిలో ఎటువంటి ఎవరు కూడా లేకుండా ఇక్కడ నేరుగా కార్యాలయానికి రావాల్సిందిగా కోరుచున్నాం.